తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, తల్లి గర్భము నుండి ధనము తేడెవ్వడు, వెళ్ళిపోయెడి నాడు వెంటరాదు. లక్షాధికారైన లవణమన్నమే కాని, లక్షాధికారైన లవణమన్నమే కాని, మెరుగు బంగారంబు మృంగబోడు. విత్తమార్జన చేసి విరవీగుటే కాని, విత్తమార్జన చేసి విర్రవీగుటే కాని, కూడబెట్టిన సొమ్ము కుడువబోడు. పొందుగా మరుగైన భూమి లోపల పెట్టి దాన ధర్మము లేక దాచి దాచి తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో, తుదకు దొంగలకిత్తురో దొరలకౌనో. తేనె జుంటి యదా తెరువురులకు, తేనె జుంటి యదా తెరువురులకు, భూషణ వికాస శ్రీధర్మపురి నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. ఆ, ఆ, నరసింహ, పుట్టుకతోనే ఎవరూ తల్లి గర్భం నుంచి ధనము తీసుకురారు. అలాగే పోయేటప్పుడు వెంట తీసుకుని పోలేరు. లక్షాధికారి అయినా ఉప్పు అన్నమే తినును గాని బంగారము మింగలేడు కదా. తాను కూడబెట్టిన ధనమంతా తాను అనుభవించక, ఇతరులకు దానము చేయక, చివరకు ఏ దొంగలకో దొరలకో పరం చేసే విధంగా ఏ రీతిలో తేనెటీగలు తాము కూడబెట్టిన తేనె అంతా ఇతరులకు దారాదత్తం చేసిన రీతిలో, ఇది దాని తాత్పర్యం.